ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈరోజు సాయి సందేశం ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, తల్లి చూడగానే నా పాదాలు తాకు, నీ మనస్సులో బాధ అంతా కూడా తొలగిపోయి తప్పకుండా శుభవార్త వింటావు. ఈ క్షణంలోనే నీ బాధ తొలగిపోయి నీ బంధం అనేది దగ్గరవుతుంది. తల్లి, నీకు రావలసిన ధనం ఇంకా నీ చేతికి అందలేదు. రోజులు గడుస్తున్న కొద్దీ నువ్వు చేయవలసిన పనులు ఎలా చేయాలో, సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలని ఆందోళన చెందుతున్నావు. నువ్వు ఎన్నో ఇబ్బందుల్లో ఉండి పదే పదే నన్ను వేడుకుంటూ ఉన్నావు. బ్రతుకు తెరువు కోసం పలు విధాలుగా, ఎన్నో విధాలుగా ఆలోచించి ఎంతో సతమతమైపోతున్నావు. తల్లి, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆందోళన చెంది మనస్సును, శరీరాన్ని కష్టపెట్టుకోవద్దు. తల్లి, నీకు అవసరమైన సమయానికి నీకు ధనం అందజేసే బాధ్యత నాది. ఈరోజు రేపట్లో నువ్వు నిర్వహించలేనటువంటి కార్యక్రమాలు నెరవేర్చడానికి ధనం అనేది నీ చేతికి ఖచ్చితంగా అందుతుంది. అదంతా కూడా నీ కష్టార్జితం. ఆ ధనంతో నువ్వు ఏదైతే నిర్వహించాలి అనుకుంటున్నావో, నువ్వు చేయాలనుకుంటున్న కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా నిర్వహించగలుగుతావు. అలాగే నీ కుటుంబానికి అవసరమైనటువంటి అవసరాలు అన్నీ కూడా తీర్చగలుగుతావు. ఒక్కొక్కసారి చిన్న చిన్న ఆటంకాల వల్ల నీ ధనం అనేది నీ దగ్గరకు చేరడానికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. అటువంటి సమయంలో అత్యవసరమైనటువంటి అవసరాలు వస్తే ఆందోళన చెందకుండా ధైర్యంగా ఉండు. అంతలోనే నువ్వేనా కంగారు పడనవసరం లేదు. ఈరోజు సాయంత్రం లేదా రేపటిలోపు నీకు అవసరమైనటువంటి ధనం తప్పకుండా నీ చేతికి అందుతుంది. దానివల్ల నువ్వు చేసే పనులకు ఎటువంటి ఆటంకం కలగకుండా నేర్చుకోగలుగుతావు. నువ్వు మనసు ప్రశాంతంగా ఉంచుకొని ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు రానివ్వకుండా ప్రశాంతంగా ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నేను తోడు ఉండి నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాను. సూక్ష్మ రూపంలో ఎప్పుడూ కూడా నీ మంచి చెడులు గమనించుకుంటూ వచ్చిన చెడును తప్పిస్తూ నీకు మంచి చేస్తూ నేను ఎల్లప్పుడూ కూడా కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాను. నీ కళ్ళల్లో నుంచి ఎప్పుడూ కూడా కన్నీరు కార్చొద్దు అని నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను కదా తల్లి. కానీ నీకున్న కష్టాలు బాధల వల్ల అనుకోకుండా నీకు కన్నీరు అనేది వస్తూనే ఉంటుంది. ఇన్ని రోజులు ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు అనుభవించినందుకు నీకు తప్పకుండా మంచి జరగాలి. తప్పకుండా మంచి అనేది జరిగి తీరుతుంది తల్లి. నీకన్నింటికీ కారణం నీ భర్త కదా. నిన్ను అన్యాయంగా మోసానికి గురిచేసి నీకు మానసికమైన బాధను పెట్టాడు. నువ్వు ఖచ్చితంగా ఏ కష్టాల నుండి, ఈ మానసిక బాధ నుండి బయటపడి ఒక చక్కటి శుభవార్తను అయితే వింటావు. చూస్తూ ఉండు. నువ్వే అనుకుంటావు కదా ఈ బాబా చెప్పిన ప్రతి మాట కూడా సత్యమని. నువ్వు ఎదురు చూసే శుభవార్త నీకు ఖచ్చితంగా చెప్తాను. నేనెప్పుడూ కూడా నీకు చెప్తూనే ఉంటాను కదా, ఏ పనైనా సరే ప్రారంభించేటప్పుడు ఆ పనిని రహస్యంగా ప్రారంభించమని. అందరికీ చెప్పడం వల్ల ఆ పని అనేది అస్సలు సక్రమంగా జరగదు. ఎందుకంటే ఈ రోజుల్లో నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. అనవసరమైన పనులు పెట్టుకొని కాలయాపన చేస్తున్నావెందుకు? నువ్వెక్కడున్నా సరే నీ లక్ష్యాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఏ క్షణాన్ని కూడా వృధా చేసుకోవద్దు. నువ్వు చేయాలనుకున్న పని మీద, అనుకున్న లక్ష్యం మీద దృష్టి పెట్టు. నీలో ఉన్న పెద్ద లోపం ఏంటో తెలుసా తల్లి? నీకంటూ ఒక సొంత ఆలోచనల లేకపోవడం. నువ్వు చేస్తున్న పని బాగానే ఉన్నా సరే నీ ఎదుటివారు తెలిసిన పనిలో వారు మంచి స్థాయికి వెళ్ళారంటే చాలు, వాళ్ళ వెనకే పరుగులు తీస్తూ ఉంటావు. నీకు వచ్చిన పని, నీకు నచ్చిన పని అన్నీ సొంతగా ప్రారంభించాలనుకోవడం లేదు. ఇతరులు చేసే పనిపై దృష్టి పెడుతున్నావు. నేను కూడా అలా చేస్తే బాగుండేది కదా, నాకు మంచిగా లాభం వచ్చేది కదా అని అలా ఆలోచిస్తున్నావు. నీకు రాని పని నువ్వు చేస్తుంటే నీకు ధనం ఎలా వస్తుంది చెప్పు? నీకు వచ్చిన పనిని సవ్యంగా చేసుకుంటూ వెళ్తే విజయాన్ని సాధిస్తావు. పెద్ద మొత్తంలో ధనం అనేది తప్పకుండా వస్తుంది. ఉన్న పనిని వదిలేసి లేని పని కోసం వెతుక్కొని మరలా అది కొత్తగా మొదలు పెడితే, వదిలేస్తే చేసే పనిలో ఆదాయం ముందుకు ఎలా వెళ్తుంది చెప్పు? ఇక్కడ నువ్వు ఒక విషయం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకో తల్లి. నీ పనిలో నువ్వు సక్రమంగా దృష్టి పెట్టావంటే ఒక ఉన్నత స్థాయికి తప్పకుండా చేరుకుంటావు. ఏదైనా నువ్వు ఒక పని నేర్చుకునేటప్పుడు ఎంత శ్రద్ధగా నేర్చుకుంటావు? ఆ నేర్చుకున్న విద్య ఎప్పటికీ కూడా నీ మనస్సులో నిలిచిపోతుంది. నువ్వు నాలుగు పడవల మీద కాలు పెట్టవద్దు తల్లి. నీకు వచ్చిన పని, నీకు నైపుణ్యం ఏ పనిలో అయితే ఉంటుందో ఆ పనిని సవ్యంగా చేసుకుంటూ వెళ్ళు. నువ్వు ఊహించని దానికంటే ఫలితం ఎక్కువగా వస్తుంది. నీ దగ్గర అన్నీ సరిగా లేకపోయినా సవ్యంగా ఉన్నంతలోనే చిన్న చిన్నగా మొదలు పెట్టుకుని ఒక్కొక్క మెట్టు ఎక్కు, ఒక ఉన్నత స్థాయికి చేరు. ఇలా కాలమంతా కూడా వృధా చేసుకుంటూ ఆలోచనలతోనే గడిపేస్తే నిన్ను ఎవ్వరూ కూడా గౌరవించరు. లాభం కానీ నష్టం కానీ ఆ పని చేసుకుంటూ వెళ్ళు. చివరికి నువ్వు లాభాల బాటలో ఖచ్చితంగా పడతావు. అంతేకాని చూసిన ప్రతి పని నేను చేయగలను అని పరుగులు తీస్తూ వెళ్తే ఏ పని కూడా సక్రమంగా చేయలేక ఇబ్బంది పడతావు. నీ మనసు స్థిమితంగా ఉండాలని, నీ ఆలోచన జ్ఞానం పెరగాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటాను. నువ్వు ఎప్పుడూ కూడా ఒక మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. నీ భర్త ఎటు బాధ్యత రహితంగా ఉండట్లేదు. నువ్వు కూడా ఇంటి బాధ్యతలు పట్టించుకోకపోతే ఎలా చెప్పు? కన్నీరు కార్చవద్దు అని నీకు ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా తల్లి. నీ కష్టాలను, నీ బాధను కూడా నేను అస్సలు చూడలేకపోతున్నాను. నీ భర్త ఎప్పుడూ కూడా ఇంటి బాధ్యతలు పట్టించుకోకుండా బాధ్యత రహితంగా ప్రవర్తిస్తున్నాడు కదా. నీ భర్త భార్య పట్ల, బిడ్డల పట్ల ఇలా ఉండటం చాలా పెద్ద తప్పు. అందుకు భగవంతుడు తప్పకుండా శిక్షను అనుభవించేలా చేస్తాడు. వాళ్ళు కూడా భార్య బిడ్డల పట్ల ఎంతో ప్రేమగా ఉండాలి. నిన్ను ఎవరైనా నిర్ణయించిన వారిని ఎప్పుడూ కూడా తిరిగి నిందించవద్దు తల్లి. నీ మంచితనమే నీకు ఎల్లప్పుడూ కూడా శ్రీరామ రక్షలా నిన్ను ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఈరోజు బాబాగారు అందించినటువంటి ఈ సందేశం అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేస్తే ప్రతిరోజు కూడా సాయి సందేశం అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.